ముగిసిన విజ్జిస్ ఫుట్బాల్ టోర్నమెంట్ విజేతగా నిలిచిన చిట్టివలస ఎస్పీ ఎంఎఫ్సి జట్టు. 96 media, విశాఖపట్నం. విజ్జిస్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో గత 3 రోజులుగా నిర్వహించిన ఫుట్బాల్ టోర్నమెంట్ సోమవారంతో ముగిసింది. జీవీఎంసీ 6వ వార్డు కొమ్మాదిలోని విజ్జిస్ ఫుట్బాల్ క్లబ్ ప్రాంగణంలో ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన ఈ టోర్నమెంట్లో చిట్టివలస ఎస్పీ ఎంఎఫ్సి జట్టు విజయం సాధించగా విజ్జిస్ క్లబ్ జట్టు రన్నర్స్గా నిలిచారు. విజేతలకు విజ్జిస్ ఫౌండేషన్ అధినేత తలశిల విజయమోహన్ చేతుల మీదుగా నగదు బొమ్మలతో పాటు మెమంటోను అందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ క్రీడలను స్నేహపూర్వకంగా తీసుకోవాలని సూచించారు. గెలుపోటముల్లో సహజమని, గెలిచిన వారు ఇంకా బాగా ఆడేందుకు ప్రయత్నించాలని, వెనుకంజలో ఉన్నవారు గెలుపు కోసం పోరాడాలని సూచించారు. కార్యక్రమంలో అమర్, నాగు, పోతిన నాయుడు, నాగోతి సత్యనారాయణ, మామిడి దుర్గారావు, ఉమా మహేష్, వరుణ్, ఫణి, ఉప్పరయ్య, విద్యుత్ ఫౌండేషన్ సభ్యులు, విజిస్ హెల్పింగ్ హ్యాండ్ సభ్యులు పాల్గొన్నారు.
ఒక విషయం దీంట్లో గుర్తుపెట్టుకోవాలండి. ఈ ఆర్గనైజర్స్ విజయ్ గాని, సాయి గాని, మిగిలిన ఫ్రెండ్స్ అందరూ చాలా నవంబర్ లోనే ఇది పెడదామని ట్రై చేశారు. అప్పుడు వర్షాల మూలంగా పోస్ట్ పోన్ అయింది, కొంచెం ఇబ్బంది అయింది ఇప్పుడు పెడతానికి. ఇంత బాగా ఈ ప్రైజ్ మనీ కానీ ఈ ప్రైజెస్ కానీ ఇది ఇవ్వడానికి సహకరించిన ఈ సంవత్సరం మిత్రులు నాయుడు గారు, అంటే మేము జపాన్ అని పిలుచుకుంటాం సత్యనారాయణ, ఆయన సుపరిచితులు, దుర్గారావు, రాజా, ప్రసాద్ గారు, పుల్లాజీ గారు, వీళ్ళంతా కొంత మేమేదో వ్యాపారస్తుల భాగస్వాములు, కొంత అమౌంట్ వస్తే సార్ ఫుట్బాల్ చేస్తున్నారు, ఇదిగో ఇది కూడా ఇచ్చేసి ₹1,00,000 దాన్ని రౌండ్ ఫిగర్ చేద్దామని ఇచ్చారు. మనందరం వారికి రుణపడి ఉంటాం. ప్రతి సంవత్సరం చేయాలని మనం వారిని ఇది సభాముఖంగా వాళ్ళందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. అట్లాగే మా నాగు గారు, ఇందాక అమర్ గారు, హెల్పింగ్ హ్యాండ్స్ ఇంకా ఫ్రెండ్స్ రాలేదు. వాళ్ళు ఎప్పుడు ఫుట్బాల్ కి నాగు గారు మీ అందరికి షూస్ అవి ఈ సంవత్సరం ఫస్ట్ కొనిచ్చింది ఆయనే. ఈ ఈ ఈ ఫుట్బాల్ ఇలాగే ప్రతి సంవత్సరం ఇంకా బాగా బాగా చేయటానికి మీరు సహకరించాలని మీ అందరి తరఫున వారిని కోరుతున్నాను. మీకు కూడా బాగా ఆడారు. ఇందాక మన వాడు కుర్రోడు చిన్న ఏజ్ కదా, సాకేత్, సాత్విక్, నువ్వు బాధపడ్డావు కానీ థర్డ్ ప్లేస్ వాళ్ళు ఎంత బాధపడాలి టాస్ లో ఓడిపోయినందుకు. అలా ఎప్పుడు స్పోర్ట్ లో నెక్స్ట్ ఇయర్ మళ్ళీ వస్తుంది మనకి, ఇంకా బోల్డ్ అంత ఏజ్ ఉంది, బాగా ఆడినట్లే గెలిచారు. ఇది స్పోర్టివ్ ఉండాలి, right? Cheers to winners, congratulations, cheers to winners, thank you, thank you.